Good morning Chiluka Praveen అన్న, ఈ rajiv yuva vikas గురించి కొంచెం అరుసుకో, ఏం అర్థమైతే లేదు. కాంగ్రెస్ నాయకులకు ఇవ్వడానికి కదా ఈ పథకం. బానోతు రవీందర్ నాయక్, మీరు చెప్పింది నిజమే. ఏమన్నారు అటు ఎమ్మెల్యేలు? అన్న ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిచినాం, మాకంటే ఏం లేకపోయినా అక్కడో ఇక్కడో నాలుగు దందాలు చేస్తాం, నాలుగు కబ్జాలు చేస్తాం, ఏమన్నా బెదిరించి భూములు అన్నా గుంజుకుంటాం, కానీ మాతోటి తిరిగేటోళ్ళకు ఏం అందుతలేదన్న. ఎట్లా అంటే ఏం చేద్దాం ఏం చేద్దామని రాత్రంతా పడుకొని revanth reddy గారు ఆలోచించి ఆయన మైండ్లోకి వెళ్ళి యువ వికాసం అని వచ్చిందట. కాబట్టి ఇప్పుడు అదే అదేంటిది యువ వికాసం అంటే కాంగ్రెస్ యువ వికాసం, అది పేదోళ్ళ యువ వికాసం కాదు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వడానికే ఆ ఐదు వేల కోట్ల రూపాయలను యువ వికాసం పేరుతోటి ఆ పథకంతో పంచడానికి సిద్ధమైనలు. ఇక దాంట్లో కూడా ఒక కార్యకర్తకి ఇస్తే అక్కడికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు, ఇక్కడికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు, ఇట్లా ఎమ్మెల్యేల పాలవుతుంది అది.